మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చారు రోడ్ల మీద బర్త్ ఇల్లీగల్ మీ వయసు ఎంత బాబు మీ పేరెంట్స్ చెప్పారా ఇవన్నీ మీరు అర్ధరాత్రి పూట ఈ నిర్మాణుష్ట ప్రదేశంలో ఇవన్నీ చేయడము చట్టరీత్యా నేరం వీళ్ళందరి మీద కేసులు బుక్ చేయండి చాలా అందరు నోట్ పేర్లని నోట్ చేసుకోండి శ్రీనివాస్ చాంద్ పాషా టేక్ ద చార్జ్ అందరి పేర్లు తీసుకోండి కూడా ఇతని గెటప్ బాలే ఉంది కదా పైన కిరీటమా కిరీటము గజమాల ఈ లైఫ్ లో మెమొరబుల్ మూమెంట్ చదువు రాత్రిపూట రోడ్డు మీద ఏంటి రోడ్డు ఏ బాబు మీరంతా రోడ్ల మీద ఏంటి కథలు ఎవరు ట్రాన్స్పోర్టేషన్ వెళ్ళడానికి వీల్లేదా రోడ్డు ఎట్లా బ్లాక్ చేస్తారు మీరు రోడ్డు బ్లాక్ చేయడం తప్ప కాదు डीमार्ट इज नॉट एट एक्सक्यूजेबल नो डीमार्ट मुझे देखो तो रोड भी रही थी आई एम टॉकिंग अबाउट द रोड रोड इतना ब्लैक है सर मेरे रोड में व्हाट इज दिस नथिंग बाय सर सॉरी सर सर सीमास सर प्लीज टेक ऑल द नेम्स एंड डिटेल्स सर नो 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 మేనేజ్మెంట్ తోటి మేము మాట్లాడతాను మీ మేనేజర్ ఎవరు మీ ఇన్ఛార్జ్ ఎవరు ఈ రోడ్ల మీద ఎందుకు అలో చేస్తున్నారు ప్రతిది కూడా తీసుకుంటాము నో తీసుకోండి తీసుకోండి మోటార్ సైకిల్ నడపడానికి బండికి ఆర్సీ ఉందా చూపించండి ఆర్సీ మీ లైసెన్స్ ఏది లైసెన్స్ లేకుండా వెహికల్ నడపడం నేరం ఒకవేళ మీకు లైసెన్స్ లేకుండా నడిపి ఏదైనా యాక్సిడెంట్ అయితే మీ కుటుంబ సభ్యులు అనాథలు అవుతారు గుర్తు